Haripriya Bhakti channel ప్రేక్షకులకి ముందుగా నమస్కారం. నేను లక్ష్మీశ్రీ. మన నిత్య జీవితంలో ధర్మాచరణలో భాగంగా ఎన్నో ధర్మ సందేహాలు ఎదురవుతూ ఉంటాయి. మరి మనకున్నటువంటి సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేయటం కోసం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు. మరి వారితో మాట్లాడి మనకున్నటువంటి సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకుందాం. గురుగారు నమస్కారం.
నమస్కారం మా లక్ష్మీశ్రీ.
గురుగారు, రీసెంట్గా కూడా మన deputy cm pawan kalyan గారు కూడా వారాహి దీక్ష అనేది చేస్తూ ఉన్నారు.
అవును,
అలాగే తన వాహనానికి కూడా వారాహి అని కూడా పేరు పెట్టుకున్నారు.
ఎగ్జాక్ట్లీ.
అసలు ఎందుకు అంటే వారాహి మాత చాలా పవర్ఫుల్ అని విన్నాము, తనని ఏది కోరినా కూడా జరుగుతుంది అని విన్నాము. అలాంటిదే ఏమైనా జరిగిందంటారా పవన్ కళ్యాణ్ గారికి కూడా?
తప్పకుండా జరిగింది, అసలు జరిగింది.
జరిగిందంటారు.
వారాహి అమ్మవారంటే మనకి సాక్షాత్తు పార్వతీదేవి యొక్క అవతారం ఆమె. వారాహి అమ్మవారు కాశీకి రక్షకురాలు, ఆ క్షేత్రపాలకురాలు ఆమె. ఆ క్షేత్రంలో కనుక దెయ్యాలు, భూతాలు, ఆత్మలు చనిపోయిన వాళ్ళు, అశుద్ధంగా మైల్లో ఉన్నవాళ్ళు, ఇలాంటి వాళ్ళు వచ్చిన శత్రువులు, శత్రువులు అంటే బాహ్య శత్రువులు కాకుండా ఇలా పవిత్రతకి ఆటంకం కలిగించేటటువంటి వాళ్ళు వస్తే ఈ వారాహి అమ్మవారు విసిరేస్తుందన్నమాట. సో అసలు ఈ వారాహి అమ్మవారు దేనికి బాగా ప్రసిద్ధి అంటే ఈ కోర్టు సమస్యల్లో ఉన్నటువంటి వాళ్ళకి, దేనికోసం సివిల్ కేసెస్లో మన ల్యాండ్లు కబ్జా చేసినా, ఎవరైనా పొలాలు కబ్జా చేసినా, భూములకు సంబంధించి రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు బాగా పూజించాల్సింది వారాహి అమ్మవారినే. ఆ తర్వాత ఈ పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారంటే ఆ క్యాంపెయినింగ్లో గ్రీన్, డార్క్ గ్రీన్ కలర్తో చక్కగా వాహనాన్ని తెచ్చుకొని వారాహి అని పేరు పెట్టారు. పెట్టినప్పుడు అందరూ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు, మిగతా వాళ్ళు అందరూ కూడా కొంచెం వెటకారం చేశారు వారాహి అమ్మవారిని.
అవును.
అలాగే ఆయన బెజవాడ కొండ కనకదుర్గమ్మ తల్లి గుడికి వెళ్ళి చక్కగా అక్కడ పూజలు చేయించుకున్నారు, బాగుంది ఎవ్రీథింగ్. అండ్ తర్వాత ఈ వారాహి దీక్ష ఇప్పుడు పదకొండు రోజులు విగరస్గా ఫాస్టింగ్తో ఉంటూ చేస్తున్నారు. ఎందువలన అంటే ఈ వారాహి గుప్త నవరాత్రులు మనకి జూలై ఆరు నుంచి పదిహేనో తేదీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వస్తుంది. కాబట్టి వీటిల్ని గుప్త నవరాత్రులు అన్నారు. గుప్త అంటే ఏంటంటే రహస్యం అని. ఇప్పుడు సాధారణంగా మనకి ఎన్ని రకాల నవరాత్రులు ఉంటాయి? గణేష నవరాత్రులు మనకు తెలుసు వినాయకుడికి, అండ్ అమ్మవారి నవరాత్రులు శరణ్ నవరాత్రులు అంటాం, ఆశ్వేజ మాసంలో వస్తాయి దుర్గా నవరాత్రులు, దేవి నవరాత్రులు అంటాం.
దుర్గాదేవి నవరాత్రులు.
చైత్ర మాసంలో శ్రీరామనవమితో పాటు అక్కడ అప్పుడు కూడా అమ్మవారి పార్వతీని దుర్గాను పూజ చేస్తారు, చైత్ర నవరాత్రులు అంటాం, వసంత నవరాత్రులు అంటాం. ఆ తర్వాత మూడవది మన ఈ యొక్క ఆషాఢ మాసంలో శుక్లపక్ష పౌర్ణమి వరకు జరిగేటటువంటి ఈ ఈ యొక్క నవరాత్రులు, పాడ్యమి నుంచి నవమి వరకు జరిగేటటువంటి ఈ యొక్క నవరాత్రుల్ని వారాహి గుప్త నవరాత్రులు అంటారు. నెక్స్ట్ ఇంకొకటి లాస్ట్గా శ్యామలా నవరాత్రులని ఉంటాయి, ఆ మాతంగి అమ్మవారిని పూజ చేస్తాం. సో వీటిని ఎవరైతే భక్తి విశ్వాసాలు లేనటువంటి వాళ్ళకి ఆ అర్హత కలిగించకూడదు. ఈ వారం రోజుల్లో కనుక, ఈ తొమ్మిది రోజుల్లో కనుక ఎవరైనా సరే నమ్మకంతో అమ్మవారికి కనుక పూజ చేస్తే ఖచ్చితంగా వాళ్ళ కోరిక నెరవేరిపోతుంది.
ఉమ్. ఖచ్చితంగా.
అందువలన అందువలన ఈ అనవసరంగా అపాత్ర దానం చేసేటటువంటి వాళ్ళకి అపాత్ర దానం చేయకూడదు కదా.
ఉమ్.
ఆ ఎవరైతే అర్హులో వాళ్ళకి ఇస్తుంది. ఇప్పుడు పార్టీలో కార్యకర్తలు పాపం ఎన్నో సంవత్సరాల నుంచి కష్టపడుతున్న వాళ్ళకి ఫ్రూట్ అందాలి.
అదే.
అంతేగాని అప్పటికప్పుడు ఎన్ఆర్ఐలు వచ్చి డబ్బు ఖర్చు పెడితే వాళ్ళకి ఎమ్మెల్యే సీట్లు ఇచ్చేసి ఎమ్మెల్యేలు చేసేస్తుంది ఇప్పుడు మన పాలిటికల్ వ్యవస్థ.
ఉమ్. అవును.
అది నిజమైన న్యాయం కాదు. కాబట్టి అలాగా రూట్ స్టేజ్ నుంచి వచ్చిన వాళ్ళకి ఎలాగైతే భక్తిలో ఇక్కడ అమ్మవారి పట్ల సాధనా బలం ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళకు మాత్రం సీక్రెట్గా ఇక్కడ ఈ నవరాత్రులు చేస్తారు. ఈ అమ్మవారు ఎవరంటే సప్తమాత్రకల్లో ఒకళ్ళు. అంటే బ్రాహ్మి, వైష్ణవి, వారాహి, మాహేశ్వరి ఇలా అమ్మవారిల్లో ఈ మొకత్తి. నెక్స్ట్ రెండవది వచ్చేసరికి అరవై నాలుగు యోగిని గణ గణాలలో, కోట్ల యోగిని గణాలలో ఈమె అమ్మవారు చతుషష్టి కోటి గణసేవితాం అని మనం దత్తాత్రేయ స్వామి వారిని పూజ చేస్తాం. అలా ఈమె వన్ ఆఫ్ the యోగిని మాత అనమాట.
ఉహుం.
అలాగే ఈ మనం మొహంజదారో ఈ తవ్వకాల్లో ఏం జరిగిందంటే మనకి ఈ శివుడి యొక్క ఇండస్ వ్యాలీ సివిలైజేషన్లో ఫోర్త్ సెంచరీలో మనకి శివుడు శక్తి బొమ్మలు బయటకు దొరికినాయి, శివలింగాలు. ఆ విధంగానే ఈ వారాహి అమ్మవారి యొక్క ఈ యొక్క ప్రతిమలన్నీ కూడా దొరికినాయి అన్నమాట. అంటే పూర్వకాలము నుంచి కూడా ఈ వారాహి అమ్మవారి యొక్క పూజ అనేటటువంటిది కంపల్సరీ ఉంది.
ఉమ్.
ఎక్కువగా ముందు ఎవరికైతే పిల్లలు లేరో, అలాగే కోర్టు సమస్యల్లో ఉంటున్నారో, తర్వాత భార్యాభర్తల మధ్య కొట్లాటలు, ఇలాంటివన్నిటిని కూడా అమ్మవారు బ్రహ్మాండంగా సాల్వ్ చేసి పెడుతుంది. ఇక్కడ కావాల్సింది ఏంటంటే సింపుల్గా ఇంత కుంకుమ, ఇంత పసుపు, ఇంత నిమ్మకాయ, ఇంత పసుపు కొమ్మల దండ, సింపుల్ విత్ పువ్వులు.
ఉమ్.
రెడ్ పువ్వులు అంటే అమ్మవారికి ఇష్టం.
ఉమ్.
కేవలం వీటితో ఆమె కోట్లాను కోట్ల రూపాయల ఫలితాలను మనకిస్తుంది.
రాత్రి సమయాల్లోనే పూజించాలి అని కూడా చెప్తూ ఉంటారు కదా.
అంటే రాత్రి సమయాల్లో అర్ధరాత్రి అలా చెప్పాం కదా అని యూట్యూబుల్లో అర్ధరాత్రి తొమ్మిది గంటలకి పన్నెండు గంటలకి చేస్తే తంతారు పక్కింటి వాళ్ళు వచ్చి చేతబడులు చేస్తున్నారా అని. ప్రదోష సమయంలో దేవీ పూజలన్నీ కూడా సాయంత్రాలు చేయాలా, మార్నింగ్ టైం అంతా కూడా మగదేవుళ్ళ పూజలు చేయాలి.
సిక్స్ ఓ క్లాక్ తర్వాత.
ఇది రూల్ మొదటి నుంచి కూడా.
హుహు. హుహు.
ఇక్కడ మార్నింగ్ అనేది ఎవరు ఫ్రెష్గా ఉంటాం మనం కాబట్టి పగలు కూడా స్నానం చేసిన వెంటనే పూజ చేస్తాం మనం.
అవును.
అందువలన సాయంత్రం అయ్యేసరికి ఏమవుతుంది, ఒక్కోసారి ఎక్కడో పనుల్లో స్టకప్ అయిపోతాం.
అవును.
అయిపోయినప్పుడు పూజ మిస్ అవుతుంది. కాబట్టి అలాంటి నియమాలు ఏం లేవు. ప్రదోష సమయాలంటే ఆవులు ఇంటికి వచ్చేటటువంటి సమయంలో కనుక ఈ అమ్మవారి యొక్క సాధన కనుక మనం చేసినట్లయితే వారాహికి బ్రహ్మాండంగా సరిపోతుంది.
హ్మ్.
ఇక దేంతో ఆచరి పూజించాలి అంటే వారాహి అష్టోత్తరం ఉంది. అది లేనటువంటి వాళ్ళు ఓం వారాహి అయి నమః అనే మహామంత్రంతో మనం పూజ చేయొచ్చు.
ఉమ్.
ఇప్పుడు
తొమ్మిది నామాలు కూడా ఉంటాయి, అవి చదివినా కూడా సరిపోతుంది అంటారు.
చదివినా సరిపోతుంది. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న దేవత, దేవతలకే ట్రెండింగ్ తీసుకొచ్చారు.
ఆ, అవును అవును
ఇప్పుడు వీడియోలకు ట్రెండింగ్ తెచ్చినట్టు ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళంతా కూడా వారాహి అమ్మవారు అంటే భూ సమస్యలు, ఈ సమస్యలు, ఆ సమస్యలు తీర్చేస్తుంది.
అవును. ఉమ్.
ఇక పవన్ కళ్యాణ్ కళ్యాణ్ పుణ్యమ అని ఆయన వాహనం, ఆయన ఏకంగా డిప్యూటీ సీఎం అయిపోవడం, ఐదు పోర్ట్ఫోలియోస్ వచ్చేయడం ఏపీకి.
అవును.
సో ఇవన్నీ కూడా ఏంటి, వారాహి దేవత ఏమైనా ప్రత్యక్షం అయిపోయిందని నన్ను చాలామంది అడుగుతారు. ఏమోనండి, వారాహి దేవత ప్రత్యక్షం అయిపోయి ఏమైనా వరాలు ఇచ్చేసిందా పవన్ కళ్యాణ్ గారికి అంటే తప్పకుండా అమ్మ మీకు కూడా ఇస్తుంది, ట్రై చేసుకోండి అని చెప్పాం. కాబట్టి ఇక్కడ మార్కండేయ పురాణంలో మనకి ఈ ఈ అమ్మవారి గురించి మనకి వర్ణించబడింది. అలాగే మనకి రాజ్ఘాట్, రూపార్, కౌశాంబి, పాటలీపుత్రంలో, తర్వాత సౌత్ ఇండియాలో కూడా ఈ అమ్మవారి విగ్రహాలు దొరికినాయి. ఈ అమ్మవారి ఆరాధన అనేటటువంటిది ఉందన్నమాట. కాబట్టి పెద్ద పెద్ద మంత్రాలు అవసరం లేదు, సింపుల్గా ఓం వారాహి అయి నమః అన్న మంత్రంతో కానీ అష్టోత్తరాలతో కానీ చేస్తే సరిపోతుంది. వీళ్ళు ఎలా క్రియేట్ చేశారంటే అమ్మవారికి గ్లౌం బీజం గ్లౌం అలాగనమాట.
ఉమ్. అవును
ఓం గ్లౌం వారాహి వరాహముఖి శత్రుభంజనాయ ఇలాగ ఉంటే మనం ఆ మంత్రాలు చూసి వాడిని మారయ మారయ, శత్రువుని మారయ మారయ, తన్ను తన్ను, చంపు చంపు, త్రుంచయ త్రుంచయ, విరిచేయి విరిచేయి అని ఉంటాయి.
అవును.
ఇలా చూస్తే ఏమిటి సార్ ఈ మంత్రాలు, నాకు ఒక శిష్యుడు ఉన్నాడు, ఏంటి సార్ ఇలాంటి మంత్రాలు ఉన్నాయి అని అడిగితే, అందుకని ఇది ఉగ్రదేవత అంటండి బాబు, చేయకూడదంట, ఈవిడ ఒకటి ప్రత్యంగిర ఒకటి అని అడిగాడు. ఇవేం ఉగ్రదేవతలు ఏం కాదు, చండు నిశుంభుడు శుంభుడు చండముండుల్ని రక్త బీజుణ్ణి వీళ్ళందరినీ కూడా తుదమిచ్చిన తుదముట్టించినటువంటి దేవత వారాహి అమ్మవారు.
ఉమ్.
పరమేశ్వరుడు తన ఇంటర్నల్ శక్తి నుంచి యోగేశ్వరి అమ్మవారు బయటకు పుట్టించాడు. పుట్టించే అంబిక అంటే దుర్గా యుద్ధం చేస్తుంటే రాక్షసులందరితో ఆమెకు అసిస్టెంట్లుగా వీళ్ళందరినీ కూడా సర్వదేవతల నుంచి వీళ్ళంతా మిగతా దేవతలంతా కూడా పుట్టారనమాట. సో వాళ్ళ యొక్క శక్తులతో వచ్చారు కాబట్టి వీళ్ళ చాలా అత్యంత శక్తివంతమైనటువంటి వాళ్ళు.
ఉహు.
వీళ్ళు వచ్చి చక్కగా ఆ రక్తబీజుడు చండముండు ఇలాంటి ఎలాంటి వరాలు కోరుకున్నాడంటే, రక్తబీజుడు వాడి రక్తం అమ్మవారు ఇలాగా వాడికి శరీరం గాయం తగిలితే ఆ గాయం నుంచి అది రక్తబొట్టు అర్థ మీద భూమి మీద పడితే అంతే పవర్ ఉన్నటువంటి వాళ్ళు స్ట్రెంత్లో కానీ పవర్లో కానీ కోటాను కోట్ల మంది పుట్టుకొచ్చేస్తారు. అందుకని భూమి మీద పడకూడదు కాబట్టి ఆమె ఉగ్ర ఉగ్రరూపమెత్తి నాలుకని ఇలా చాపి రక్తాన్ని తాగేసింది.
ఉహు.
అంతేగాని అమ్మవారి రక్తం తాగేస్తుంది, కోళ్ళని మేకల్ని కోసేసి చక్కగా ఇంకా అమ్మవారికి ఇంకా వైన్ బాటిల్ కూడా పెట్టేసి కొన్ని ప్రత్యంగిర వారాహి పీఠాలను ఉన్నాయి, వాటిల్లో ఏకంగా అమ్మవారి హోమంలో వైన్లు కూడా వేసేస్తున్నారు, హోమాలు చేస్తున్నారు.
అవును.
ఇవేమి తీసుకోదు అమ్మవారు. అమ్మవారు సాక్షాత్ జగన్మాత పార్వతి. ఆమె తీసుకునేది ఒక పువ్వు, ఒక పండు, ఒక ఆకు, పత్రం, పుష్పం, ఫలం, తోయం, ఒక నీళ్లు.
ఉమ్. అంతే.
మన సంతృప్తి కోసం మనం తినాలి కాబట్టి అమ్మవారికి పాయసాన్న ప్రియ త్వక్స్థ పశులోక భయంకరి పాయసాన్నం వండి పెట్టచ్చు. స్నిగ్ధవదన ప్రియ, అందులో ఏది పెట్టినా సరే మనము ఆవు నెయ్యి పెట్టి అమ్మవారికి పాయసాన్నంలో ఆవు నెయ్యి నివేదించి చేయాలి. ఇది జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు చక్కగా మనకి అందించిన ఏకైక విధానం, దక్షిణాచార విధానం. వీళ్ళు మామూలుగా వామాచారం, కౌలాచారం అని పేర్లు పెట్టేసి పంచముద్రలు, పంచబలులు అని ఇష్టం వచ్చినట్టు ఏదో చెప్పేసి అట్లా చేసేసారు. అవన్నీ అబాలిష్డ్ బై ఆదిశంకరాచార్యులు వారు. ఇప్పుడు ఒక ప్రైమ్ మినిస్టర్ ఉంటాడు, వెయ్యి రూపాయల నోట్లను నేను బ డిస్మిస్ చేశాను, అబాలిష్ చేశానంటే ఇంకా అది నడవ నడవదు అది. అలా సాక్షాత్తు పరమేశ్వరుడే ఆదిశంకరులుగా భూమి మీదకి వచ్చి ఏమిట్రా నాయన వీళ్ళంతా ఇలాగా చేసుకుంటున్నారని చెప్పి ఆయన ఒక సిస్టమ్ని ఇచ్చారు మనకి. కాబట్టి ఆ సిస్టంలో మాత్రమే మనకి ఆ వారాహి అమ్మవారు ఆశీర్వదిస్తుంది.
హ్మ్.
పవన్ కళ్యాణ్ గారు ఏం మటన్లు, చికెన్లు, మేకలు, కోళ్ళని, వైన్ బాటిల్ని పెట్టలా. కాబట్టి ఆ విధంగా ఆయనకే కాదు మనల్ని కూడా ఈక్వల్గా మనల్ని అనుగ్రహిస్తుందమ్మ గుప్త నవరాత్రులు.
నిష్టగా పూజ చేస్తే కోరిన కోరికలో కూడా న్యాయం ఉంటే ఖచ్చితంగా తీరుస్తారు.
అన్ని అన్ని కోరికలు తీరడంలో నా సంశయ, ఇందులో డౌటే లేదు.
హ్మ్.
వరాహి ఉపాసకుడిని నేను, అధర్వణ మీద పండితుడిని.
హుహు.
కాబట్టి మా చిన్నప్పటి నుంచి మేము ఈ ప్రత్యంగిర అమ్మవారు చేశాము, వరాహి చేశాము, దశమహావిద్యలు చేశాము. ఇప్పుడు ఉన్నటువంటి భారతీ తీర్థస్వాముల వారు మా గురువు గారు, శృంగేరి పీఠాధిపతులు. ఆయన వచ్చి వేద పండితులందరినీ, వేద స్టూడెంట్స్ అందరినీ పిలిచినప్పుడు మేమంతా స్టూడెంట్స్గా ఉన్నప్పుడు పోయేవాళ్ళం. ఇంకా రిప్పటి నరసింహారావు గారు లాంటి పెద్దలంతా కూడా కాకినాడ నుంచి వాళ్ళంతా రాజమండ్రికి అంతా వచ్చేవారు.
హ్మ్.
శంకరమఠంలో జరిగే ఇవన్నీ. సో ఒక సిస్టమ్ ఉంది మనకి. బెజవాడ కనకదుర్గమ్మ గుడి ఉంది, అందులో అధర్వణ వేద పండితులు, వేద పండితులు ఉంటారు. ఒక సిస్టంతో చేస్తాం అమ్మవారికి. షోడశ కళలు పెట్టడము, తర్వాత కళల్ని తీయడము, ఇవన్నీ మా గురువులు కూడా మొత్తం శక్తిపీఠాలు, అష్టాదశ శక్తిపీఠాలకు వెళ్ళాం. కాబట్టి ఇది ఒకటే ఏకైక విధానం. విన్నా వినకపోయినా చెప్పడం మన ధర్మం. కాబట్టి కంపల్సరీ వారాహి అమ్మవారి గుప్త నవరాత్రులు చేస్తే ఏదో ఒక స్పెషల్ బెనిఫిట్ అనేది మాత్రం అమ్మవారు ఇస్తుంది.
ఖచ్చితంగా ఇస్తుందంటారు. చాలా నిష్టగా పూజిస్తే ఖచ్చితంగా కోరిక అనేది తీరుతుందంటారు.
డౌటే లేదు. ఎస్, డెఫినెట్లీ
పవన్ కళ్యాణ్ గారు కూడా అందుకే గెలిచారనుకుంటా ఖచ్చితంగా.
హండ్రెడ్ పర్సెంట్ అమ్మా. వారాహి అమ్మవారి అనుగ్రహం లేకపోతే అడుగు తీసి అడుగు వేయదు.
హుహు. చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.